ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనలందరినీ ప్రేమించి ఈ శ్రేష్టమైన దివ్యమైన సమయాన్ని దేవదేవుడు మనందరికీ దయచేసినందుకు మన మధ్యలో మనతో మనలో ఉన్న యేసైకి నా హృదయపూర్వకమైన వందనాలు యేసైకి చెల్లిస్తూ ఉన్నా. మీరు కూడా శ్రద్ధా భయభక్తులు కలిగి మంచి ఫలములు ఫలించాలని ఆశ కలిగి దేవుని సన్నిధిలో కూర్చొని వాక్యం వింటున్నందుకు ప్రత్యేకంగా మీకు వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, మనము ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలు ఈరోజు ధ్యానం చేయబోతున్నాం. ఈ భాగం అంతటికీ ఒక పేరు పెట్టడం జరిగింది. పైకి క్రీస్తులా కనబడి లోన మృగముల బయటికి వచ్చినది ఏమిటి అన్నది ఈరోజు మన అంశం. మనము ఈ పది వచనాలలో ఈ మృగమును గూర్చి ఐదు విషయాలు తెలుసుకోబోతున్నాం. మొదట మృగమును గూర్చినటువంటి వివరణ లేక పరిచయము. రెండోది మృగమునకు కలిగిన చావు దెబ్బ. మూడోది మృగమును లోకం లేక ప్రజలు ఆరాధించుట. నాలుగు మృగమునకు ఇవ్వబడిన అధికారం. ఓకే, ఐదు మృగమును గూర్చిన హెచ్చరిక. ఇవి మనం చూడబోయే విషయాలు. మొదటి పాయింట్లో మొదటి రెండు వచనాలు చూస్తాం. రెండో పాయింట్లో మూడో వచనం చూస్తాం. మూడో పాయింట్లో నాలుగు, ఐదు, ఆరు వచనాలు చూస్తాం. నాలుగో పాయింట్లో ఏడు, ఎనిమిది వచనాలు చూస్తాం. చివరిగా తొమ్మిది, పది వచనాలు చూస్తాం. ఓకే, ప్రార్థన. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, వాక్యం అనే రొట్టె విరచి ఆత్మకు జీవాహారంగా పెట్టి మమ్మలను సర్వసత్యములోనికి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, గమనించండి, ప్రకటన గ్రంథాన్ని అర్థం చేసుకోవడానికి మూడు కొండ గుర్తులు చెప్పాను. మొదటి అధ్యాయం జరిగినవి, రెండు మూడు అధ్యాయాలు జరుగుచున్నవి, నాలుగు నుంచి చివరి వరకు జరగవలసినవి. సో నాలుగో అధ్యాయం నుంచి ఇరవై రెండో అధ్యాయం వరకు నువ్వు ఎక్కడ చదివినా చెప్పండి జరగవలసి ఉన్నవి. రెండు మూడు అధ్యాయాల్లో నువ్వు ఏం చదివినా చెప్పండి జరుగుతూ ఉన్నాయి.
కాబట్టి నాలుగు నుంచి ఇరవై రెండు అధ్యాయాలు చదివేటప్పుడు శాంపిల్ కనపడవచ్చు. అంటే భవిష్యత్తులో అలా జరగటానికి ఇది సూచన అని కనపడవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ యుద్ధాలు, భవిష్యత్తులో జరిగే యుద్ధాలకు ఇప్పుడు యుద్ధాలు సూచన. ఇంకా కరవు, భయంకరమైన కరవుకు ఇది ఒక సూచన. ఇంకా తెగుళ్ళు, భయంకరమైన తెగుళ్ళకి ఇది ఒక సూచన. భూకంపాలు, భయంకరమైన భూకంపాలకి ఇప్పుడు జరుగుతున్న భూకంపాలు ఒక సూచన, అంతే. కానీ చాలా విపరీతమైనవి జరగవలసి ఉన్నవి. తర్వాత ఒక ఆర్డర్లో నాలుగు నుంచి ఇరవై రెండు అధ్యాయాల్లో చెప్పబడలేదు. అంటే ఏంటి? ఇది జరిగిన తర్వాత ఇది జరుగుతుంది, ఇది జరిగిన తర్వాత ఇది జరుగుతుంది, అట్లా చెప్పలేదు. ఏది ఎప్పుడు జరుగుతుందో, ఎక్కడ జరుగుతుందో, ఎలా జరుగుతుందో జరుగుతుంది, అది దేవునికి మాత్రమే తెలుసు. కానీ జరుగుతుంది, అది కూడా మీరు అర్థం చేసుకోవాలా. ఇవి కొండ గుర్తులు. ఇవి మైండ్లో పెట్టుకొని మీరు ప్రకటన గ్రంథం చదవగలిగితే అద్భుతంగా ప్రకటన గ్రంథం అర్థమవుతుంది, లేదంటే కన్ఫ్యూజ్ అవుతారు మీరు. ఓకేనా? రైట్. ఇప్పుడు మనం పదమూడో అధ్యాయానికి వచ్చాం. మొదటి వచనం
మరియు పది కొమ్ములను,
ఒక్కొక్కటి చెప్తాను, వెంట వెంటనే నోట్ చేస్తాను. పది కొమ్ములు అంటే అర్థం పది రాజ్యాలు. నెక్స్ట్,
ఏడు తలలను,
ఏడు తలలు అంటే అర్థం రోమా సామ్రాజ్యం. నెక్స్ట్,
ఏడు తలలను గల ఒక క్రూర మృగము సముద్రంలో నుండి
సముద్రము అంటే అర్థం లోకము.
పైకి వచ్చుట చూచితిని.
ఆగరా, లోకము. ఈ లోకములో నుండి క్రీస్తు విరోధి అనేవాడు లోకము యొక్క అలజడి, భయంకరమైన అలజడి ప్రపంచంలో ఉంటుంది. దాన్ని శాంతిపరచడానికి పైకి క్రీస్తులాగా, లోన మృగములాగా లోకములో నుంచి బయటికి వాడు రాబోతున్నాడు.
వచ్చాను.
ఇప్పుడు ఎన్ని విషయాలు చూసాం మనం? కాబట్టి ఈ పది రాజ్యాలు, దీన్ని సంకీర్ణ ప్రభుత్వము అని కూడా పిలుస్తారు. కూటమి అంటారు కదా, సంకీర్ణ ప్రభుత్వము అని పిలుస్తారు పది రాజ్యాలని. ఓకేనా? ఏడు అంటే ఈ టైగర్ నది ఒడ్డున ఏర్పాటు చేయబడిన రోమా సామ్రాజ్యం. ఓకే, ఇక్కడ ఏడు అంటే ఏడు కొండలు. ఈ టైగర్ నది, ఈ ఏడు కొండలకు ఆ యొక్క సమీపమున టైగర్ నది ఒడ్డున ఏర్పాటు చేయబడిన రోమా సామ్రాజ్యం. అది ఒకప్పుడు బలహీనంగా ఉన్నింది, భవిష్యత్తులో అది పునరుద్ధరింపబడుతుంది. సో అది బలపడిన తర్వాత అక్కడి నుంచి వీడొస్తాడు. అది సముద్రం నుండి పైకి అనే మాటకు అర్థము, ప్రపంచము అలజడిగా ఉన్నప్పుడు, గందరగోళంగా ఉన్నప్పుడు శాంతిపరచడానికి ఒక నియంతగా క్రీస్తు విరోధి అనేవాడు వస్తాడు. చూడండి, అంతా కూడా మరి ఈ పాయింట్స్ అన్నీ కూడా అలా చదివితే ఏం అర్థం కావన్నమాట. ఏందో కొమ్ములేంటో, మృగమేంటో, సముద్రం ఏంటో కదా, కన్ఫ్యూజన్. సో ఈ విధంగా వాటి భావం తెలిసినప్పుడు మనకు ఒక రూపం మనకు తెలుస్తుంది. ఆ రూపం ఏంటో మనకు అర్థమవుతుంది. ఆ రూపము ఆల్రెడీ మనం అంశంలోనే పెట్టేశాం. ఏంటది? పైకి క్రీస్తులాగా, లోన మృగములాగా బయటికి వచ్చింది ఏమిటి? అది ఇప్పుడు మీరు వినబోతున్నారు. పాయింట్ వన్లో ఈ మృగము యొక్క పరిచయము లేక మృగము యొక్క వివరణ. దాంట్లో ఇప్పుడు ఏం చూసాము? పది కొమ్ములు చూసాము, ఏడు తలలు చూసాము, మూడోది సముద్రం నుండి పైకి వచ్చిన వాడిని చూసాం. నాలుగు
దాని కొమ్ముల మీద పది కిరీటములను.
వినండి, ఇక్కడ కొమ్ముల మీద కిరీటములు అనే మాటకు అర్థం ఏంటంటే పది మంది రాజులు అని అర్థం. కిరీటం అంటే రాజండి. పది కిరీటాలంటే పది మంది రాజులు. కాబట్టి అందరూ కలిసి ఒక వ్యక్తిని నియంతగా నియమిస్తారు అని అర్థం. చదవమ్మా,
దాని తలల మీద దేవదూషణకరమైన
ఇది ఐదో పాయింట్, అంతేనా? ఎన్నో పాయింట్ ఇది? ఐదో పాయింట్. చూడండి, తలల మీద ఏముందట?
దేవదూషణకరమైన పేర్లు.
దేవదూషణ కలిగిన పేర్లు ఉన్నాయి. వినండి, వీడు ప్రపంచానికి దేవుడుగా చెప్పుకుంటాడు. అంతేకాదు, నిజదేవుణ్ణి దూషించడానికి వీడేమవుతున్నాడు? కారణమవుతున్నాడు. ఏమన్నాను? వీడు ప్రపంచానికి దేవుడుగా తను తాను హెచ్చించుకుంటాడు. ఇన్నరగా ఏం చేస్తున్నాడు? నిజదేవుణ్ణి వాడు దూషించడానికి కారణము అవుతున్నాడు. అర్థమైంది కదా? అది మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు రెండవ వచనానికి వచ్చేయమ్మ.
నేను చూచిన ఆ మృగము చిరుతపులిని పోలి ఉండెను. దాని పాదములు ఎలుగుబంటి పాదముల వంటివి, దాని నోరు సింహపు నోరు వంటిది. దానికి ఆ ఘట సర్పము.
ఆగమ్మ, ఇక్కడ మూడు జంతువులు పేర్లు రాయబడ్డాయి. చెప్పండి, ఎన్ని జంతువుల పేర్లు ఉన్నాయి? మూడు. చాలా జాగ్రత్తగానండి. మొదటి జంతువు పేరేంటి? చిరతపులి. రెండో జంతువు పేరేంటి? ఎలుగుబంటు. మూడో జంతువు పేరేంటి? సింహము. ఓకేనా? దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయము నాలుగు నుంచి చదువమ్మా. దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయము నాలుగు నుంచి.
మొదటిది సింహమును పోలినది, కానీ
విన్నారా? దానియేలు దర్శనములో మొదట ఏం చూస్తున్నాడు? సింహం. యోహాను గారు దర్శనములో మొదట ఏం చూస్తున్నాడు? చిరతపులి. మరి ఇలా ఇలా ప్రకటన గ్రంథములో ఒకలాగా, దానియేలు గ్రంథములో ఒకలాగుంటే అప్పుడు తప్పు ఉన్నట్టేనా బైబిల్లో? నో, అలా తీసుకోకూడదు. ఇప్పుడు వివరిస్తాను. పాప, సింహం తర్వాత ఏం చూశాడు చదువమ్మా?
దానికి పక్షిరాజు రెక్కల వంటి రెక్కలుండెను.
తర్వాత
నేను చూచుచుండగా దాని రెక్కలు తీయబడినవి కనుక మనుషుని వలె అది పాదములు పెట్టుకొని నేలపైన నిలువబడెను. మరియు మానవ మనసు వంటి మనసు దానికి ఇయ్యబడెను. రెండవ జంతువు ఎలుకబంటిని పోలినది.
చాలు. మీరు గమనించారా? ఫస్ట్ స్థానంలో ఎవరున్నారు? సింహం. రెండో స్థానంలో ఎవరున్నారు? మనం చదివిన ప్రకటన గ్రంథం పదమూడు రెండులో పదమూడు స్థానంలో ఎవరున్నారు? చిరుతపులి. రెండో స్థానంలో ఎవరున్నారు? ఎలుగుబంటి. ఇప్పుడు మూడో జంతువు చదువమ్మ. ఇదే మా
అటు పిమ్మట చిరుతపులిని పోలిన మరి యొక్క జంతువును చూచి తిని.
చూసారా? అంటే ఇప్పుడు బాగా వినండి, ఇది పేపరు, బాగా వినండి. మొదట దానియేలు ఏం చూశాడు? సింహం. సింహం చూశాడు దానియేలు. తర్వాత ఏం చూశాడు? ఎలుగుబంటి. తర్వాత ఏం చూశాడు? చిరుతపులి. ఓకే, ఇప్పుడు యోహాను గారు మొదట ఏం చూశాడు? చిరుతపులి. తర్వాత ఏం చూశాడు? ఎలుగుబంటు. తర్వాత ఏం చూశాడు? సింహము. ఇప్పుడు వినండి, ఇప్పుడు నా చెయ్యి ఇలా ఉంది కదా, ఇలా ఎవరు చూశారు, అలా ఎవరు చూశారు? ఇప్పుడు పేపర్ ఎక్కడుంది? మధ్యలో ఉంది. ఇట్టెవరు చూశారు? బాగా వినండి. వెనక నుండి ఎవరు చూశారు? ముందు నుండి ఎవరు చూశారు? ముందు నుండి దానియేలు చూస్తే ఎవరు కనపడుతున్నారు? సింహం. వెనక నుండి చూస్తే ఎవరు కనపడుతున్నారు? అది ఇలా జరిగింది దర్శనంలో. అర్థమైందా? దానియేలు ఎటు చూశాడు? ఈ విధంగా మొదట దానియేలు ఎవరిని చూశాడు? సింహాన్ని, ఎలుగుబంటిని, చిరుతపులిని చూశాడు. ఇప్పుడు యోహాను గారు ఏం చూస్తున్నాడు? ముందు చెప్పండి, అంటే ఇటు నుంచి చూస్తే ముందు కనపడేది ఏంటి? చెప్పాను కదా, చిరుతపులి, రెండు ఎలుగుబంటు, మూడు అట్లన్నమాట. ఇప్పుడు దీన్ని వివరిస్తాను వినండి పాప. దానియేలు గ్రంథం రెండు ముప్పై రెండు. దానియేలు గ్రంథం రెండు ముప్పై రెండు.
ఆ ప్రతిమ యొక్క శిరస్సు మేలిమి బంగారమయమైనది ఉండెను.
బంగారము అంటే బబులోను సామ్రాజ్యం.
దాని రొమ్మున భుజములు వెండివియు, దాని వృదము ఉదరము తొడలును ఇత్తడివియు.
రెండోది ఏంటంట? వెండి.
వెండి,
వెండి అంటే పారసీక మాదీల సామ్రాజ్యం. మూడోది ఏంటంట?
ఇత్తడి,
ఇత్తడి అంటే గ్రీకుల సామ్రాజ్యం. నాలుగోది ఏంటట?
ఇనుప,
ఇనుము. ఇనుము అంటే రోమా సామ్రాజ్యం. ఇప్పుడు చెప్పండి వరుసగా. ఈ ఒక ప్రతిమ చూశాడు నెబుకద్నెజరు కల్లో, అది ఆయనకు అర్థము కాలా. దానికి దానియేలు గారిని అడిగాడు. మిగతా సామ్రాజ్యములో జ్ఞానులు చెప్పలేకపోయారు. అలాగే ఆ యొక్క జ్యోతిష్కులు కానీ తన దగ్గరున్న అన్యులు ఎవరు చెప్పలేకపోయారు. ఒక్క దానియేలు గారే దేవుని యొక్క సహాయంతో చెప్పగలిగాడు. ఇక్కడ నాలుగున్న ఈ ప్రతిమకి ఏం చెప్పండి? ఒకటి బంగారం, రెండు వెండి, మూడు ఇత్తడి, నాలుగు ఇనుము. ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఈ దర్శనం చూసి? రాజా, ఈ నాలుగు రాజ్యాల తర్వాత దేవుని రాజ్యం వస్తుంది అని చెప్పాడు. బాగా వినాలి సుమా. ఏమన్నాడు? ఈ నాలుగు రాజ్యాల తర్వాత దేవుని రాజ్యం వస్తుంది అన్నాడు. లేదా ప్రపంచములో ఈ నాలుగు సామ్రాజ్యాల తర్వాత దేవుని సామ్రాజ్యం వస్తుంది రాజా అని చెప్పాడు. ఎవరు? ఎవరు? దానియేలు. ఎవరితో? నెబుకద్నెజరుతో. ఆ విధంగా నెబుకద్నెజరుకి అర్థమైంది. అంటే రాజ్యం అనేది దేవుడు ఫామ్ చేస్తున్నాడు, నేను ఇప్పుడు అధికారిగా ఉన్నానంటే దేవుని యొక్క అనుమతితోనే ఉన్నాను. రేపు దేవుడు రే నీ టైం అయిపోయిందంటే నేను పక్క వెళ్ళిపోవాలి, లేదురా ఉండురా అంటే ఉండాలి. సో రాజ్యము అధికారం అంతా అయిందే, మేమంతా డమ్మీ క్యాండిడేట్లు అని అర్థమైంది. ఎప్పుడు అర్థమైంది? గడ్డి తిన్నాడు కదా పశువులాగా, అప్పుడు అర్థమైంది. సరే, మొత్తానికి ఈ దర్శనం ఏం చెప్తున్నాడు? నాలుగు రాజ్యాల తరువాత ఎవరి రాజ్యం వస్తుంది? ఓకే, ఏడో పాయింట్కి వస్తున్నాను. ఏడోది ఏంటంటే ఘట సర్పం అని ఉంటుంది. రెండో వచనం పాప, రెండో వచనం మధ్య నుంచి ఏనండి.
దానికి ఆ ఘట సర్పము తన బలమును
ఇక్కడ ఘట సర్పం మీకు తెలుసు కదా, త్రిత్వం ఉంది వీడికి. ఏంటా త్రిత్వం గుర్తుందా మీకు? క్రూర మృగము, ఘట సర్పము, అబద్ధ ప్రవక్త. ఓకే సరే, ఇక్కడ ఘట సర్పం అంటే సైతాను. ఈ సైతాన్ అనేవాడు ఏం చేస్తాడు? వీడికి వాడి ఆత్మనిచ్చి వాడి అధికారాన్ని ఇస్తాడు. ఆ మాట కూడా ఉంది, ఏమని? సింహాసనమును అధికారమును వాడికి ఇచ్చాను అని ఉంది.
గొప్ప అధికారమును ఇచ్చెను.
అంటే ఎవరిస్తారు మీకు తెలుసా? యేసు ప్రభు ఉపవాసం ఉన్నప్పుడు వచ్చాడు కదా, వచ్చి ఏమన్నాడు? ఈ లోకరాజ్యాలన్నీ నా స్వాధీనంలో ఉన్నాయి, నువ్వేం చేయాలి? నాకు మొక్కితే నీకు ఇచ్చేస్తా, అధికారం కోసమే కదా నువ్వు వచ్చింది. అయ్యో సిలువు దగ్గరికి వెళ్ళక్కర్లా, అంత శ్రమ నీకెందుకయ్యా, ఒక్క నమస్కారం కొట్టే లోకరాజ్యాలు మొత్తం నీకు ఇచ్చేస్తా అన్నాడు. ఇప్పుడు మీకు అర్థమైపోయిందా ఆ మాటలో ఏం కనపడుతుంది? ఈ లోకంలో వాడు ఏం కలిగి ఉన్నాడు? తాత్కాలిక అధికారం, పర్మనెంట్ కాదండి, don't misunderstand, తాత్కాలికంగా, అది గుర్తుపెట్టుకోవాలి. సో వీడుకున్న అది కూడా ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు కదా, తీసేయగలడు, అది తర్వాత చెప్తాను. సరే, మొత్తానికి ఈ విధంగా ఈ నియంత అనేవాడికి క్రీస్తు విరోధ, ఈ మనిషేనండి, మళ్ళీ ఎవరు అనుకుంటారు మీరు, ఈ మనిషిలో ఇలాంటి లక్షణాలు ఉంటాయి. రెండో పాయింట్కి వెళ్ళిపోదాం. ఓకే, మూడో వచనం
దాని తలలలో ఒకదానికి చావు దెబ్బ తగిలినట్టు ఉండెను. అయితే ఆ చావు దెబ్బ మానిపోయెను కనుక భూజనులందరూ మృగము వెంట వెళ్ళుచు ఆశ్చర్య
చాలు వినండి అమ్మా. ఏ దెబ్బ? చావు దెబ్బ. ఒక యుద్ధం జరుగుతుంది, ముఖ్యంగా యెరూషలేములో. ఆ యుద్ధంలో గెలుస్తాడు, చచ్చిపోతాడు. చచ్చిపోవడం అంటే దాని అర్థం చ ప్రాణం ఉంది, చచ్చిపోయేంత దెబ్బ తగిలిందని అర్థం. ఆ టైంలో వీడు చేసే పెద్ద మోసం ఏంటంటే చచ్చిపోయినట్టే ప్రకటించి మళ్ళీ బ్రతికినట్టే ప్రకటించుకుంటాడు. ప్రపంచ చరిత్రలో ఇది ఒక్కటే వాడికి సాధ్యంగా ఉంది. ఏది? ఎవడైనా చనిపోతే తిరిగి బ్రతికించడం, లేదా వాడు చచ్చిపోయి మళ్ళీ బ్రతకడం, ఇది మాత్రం వాడి వల్ల కాదు, అది దేవుడు ఇవ్వలేదు. ఇక మిగతా అన్ని జిమిక్కులు చేయగలుగుతున్నాడు, కానీ ఇది ఒక్కడే వాడి వల్ల కాల. అందుకని ఏం జరిగిందంటే వీడు ఆలోచిస్తున్నాడు, ప్రపంచమంతా ఈయన వెంట వెళ్ళిపోతుందిరా బాబు, నా వెంట ఎవరు రావట్లేదు. ఈయన వెంట వెళ్ళడానికి ప్రధానమైన కారణం ఏంటి? నేను ఎన్ని అబద్ధాలు చెప్పినా లోకం ఇది అయితే నమ్మట్లా. ఏది? ఆయన చనిపోయింది వాస్తవం, ఆయన తిరిగి లేచింది వాస్తవం, ఇది అబద్ధమని ఎన్నో రకాలుగా వాడు కల్పనా కథలు కల్పించాడు. కానీ లోకమైతే నమ్మట్లా, ప్రపంచం ఆయన వెంట పోతుంది. ఈ విధంగా నమ్మిస్తాడు, ప్రపంచాన్ని నమ్మిస్తాడు. అర్థమైపోయిందా మీకు? అందుకని ఒక వచనం చదువుదాం. ఈడెంత దుర్మార్గుడో పాప. యోహాను సువార్త ఎనిమిది నలభై నాలుగు.
మీరు మీ తండ్రియగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చుకోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచినవాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావము అనుసరించే మాటలాడును.
వాడి పేరే అబద్ధములకు జనకుడు.
జనకుడై ఉన్నాడు.
ఇప్పుడు చెప్పండి, మనం ఎవరమైనా మాటి మాటికి అబద్ధాలు ఆడుతున్నామంటే అర్థం చెప్పండి. ఆయన మీకు తండ్రి అని అర్థం. ఎవరైనా అది అబద్ధాలు ఆడే వాళ్ళంతా సైతాన్ పిల్లలండి. ఇంకా వాడి గురించి ఏం చెప్పుకోవాలి? చదువు పాప. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండు అధ్యాయం పద్నాలుగు వచనం.
ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషం వేసుకొని
విన్నారా? తానే ఏ వేషం వేసుకొని వెలుగుదూతం అంటే పాస్టరు యొక్క వేషములో, విశ్వాసి వేషములో, ప్రవక్తల వేషములో, ఇంకా ఏం చెప్పాలండి, భక్తుల వేషములో, అబ్బా అద్భుతములు, స్వస్థతలు, సూచిగ్రహ కార్యాలు, మహత్కార్యాలన్న వేషములో ఏం చేస్తున్నాడు?
వెలుగుదూత వేషము
మనుషుల్ని మోసం చేస్తున్నాడు. ఇక్కడ ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మోసం. చెప్పండి అందరూ, మోసం. ఈడి పేరే మోసగాడు. మోసం చేయడం ఈడి యొక్క నైజం అండి. అట్లా మోసం చేస్తాడు. కాబట్టి అప్లికేషన్ ఇప్పుడు దాకా మీకు ఇచ్చింది ఏంటంటే, మీకు అబద్ధాలు ఆడే గుణం, మీరు మోసం చేసే గుణం మీకుంటే మీరు సాతాను పిల్లలు అని అర్థం. ఓకేనా? దానిపై మనకేం కావాలి? జయము కావాలి. ఓకే బాబా, థర్డ్ పాయింట్. ఇప్పుడు నాలుగు ఐదు ఆరు వచనాలు. థర్డ్ పాయింట్.
ఆ మృగమునకు అధికారం ఇచ్చినందున వారు ఘటసర్పమునకు నమస్కారము చేసిరి. వారు
ఇప్పుడు చూడండి, ఆరాధన స్టార్ట్ అయిపోయింది. ప్రపంచమంతా వాడిని ఆరాధించడం స్టార్ట్ అయిపోయింది. కారణం చెప్పండి. ఇప్పుడు ప్రపంచమంతా వాడి అంటే వెళ్ళిపోయింది. కారణం చెప్పండి. అది భలే గెస్ చేశారండి. వాడు చచ్చి బ్రతికినట్టు, అంటే చావలేదు, చచ్చి బ్రతికినట్టు లోకాన్ని నమ్మించాడు. అది ప్రపంచమంతా వాడిని వెంబడించడానికి కారణం. అది రెండో కారణం ఏంటి వాడిని ఆరాధించడానికి?
రెండో కారణం ఏంటంటే ఈడితో ఎవరు సాటి కాదు. మూడోది, ఈడిలాగా యుద్ధం ఎవ్వరు చేయలేరు. ఇదండి లోకం వాడిని ఆరాధించడానికి మూడు కారణాలు. సో ఈ విధంగా ప్రపంచం అబద్ధాన్ని అంతగా నమ్మి వాడిని వెంబడించడం జరుగుతుంది. అందుకే దేవుని పిల్లలారా, మనకు వివేచన చాలా అవసరం. ఓకే, ఎన్నైన పాయింట్స్? మూడై. ఫోర్త్ వన్ ఫోర్త్ వన్ ఏంటి? ఏడు ఎనిమిది వచనాలు. ఏడు ఎనిమిది వచనాల్లో ఫోర్త్ వన్ ఏంటి? అధికారం. ఏడు ఎనిమిది వచనాలు త్వరగా
మరియు పరిశుద్ధులతో యుద్ధము చేయను, వారిని జయింపను దానికి అధికారం ఇయ్యబడెను.
విన్నారు కదా. ఇప్పుడు మీకు ఇక్కడ కొన్ని పాయింట్లు చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. నెంబర్ వన్, ఈ అధికారం ఎవరిచ్చారు వీడికి? ఘట సర్పం. ఘట సర్పం అంటే సైతాను. అక్కడే ఉంది ఘట సర్పము అనే మాట, మనం పైన చదివాం కదా, సైతాను, లూసిఫర్. లూసిఫరు వీడిని నియంతగా నియమిస్తాడు, వీడికి పవర్స్ ఇస్తాడు, వీడికి అధికారం ఇస్తాడు, అదనమాట. ఇప్పుడు మనం ఇక్కడ ఏం చూడబోతున్నాం చూద్దాం. ఏడవ వచనం చదవమ్మా.
మరియు పరిశుద్ధులతో యుద్ధము చేయను, వారిని జయింపను దానికి అధికారం ఇయ్యబడెను. ప్రతి వంశము మీదను, ప్రతి ప్రజ మీదను, ఆయా భాషలు మాట్లాడే వారి మీదను, ప్రతి జనము మీదను అధికారం దానికి ఇయ్యబడెను.
వాడికున్న అధికారముతో ప్రపంచ అలజడిని, తాత్కాలిక శాంతిని తీసుకొస్తాడు. ఏమన్నాను? వాడికి ఇవ్వబడిన అధికారముతో ప్రపంచములో ఉన్న అలజడిని తొలగించి, చెప్పండి, తాత్కాలిక శాంతిని తీసుకొస్తాడు. ఇలా చెప్పొచ్చు, నకిలీ శాంతిని తీసుకొస్తాడు. ప్రపంచమంతా గందరగోళంకి వెళ్ళిపోయింది, ఇక ఇంకా కష్టమైపోతుంది ప్రపంచము పరిస్థితులు. అందుకే రో ప్రపంచంలో ఒకే ఒకే నాణ్యం రాబోతుంది, అందరికి ఇంక ఒకటే కరెన్సీ రాబోతుంది. ఇక అవన్నీ పరిస్థితులన్నీ మారిపోబోతున్నాయి. కాబట్టి ప్రపంచ నియంతగా వీడు పరిపాలన చేయబోతున్నాడు. కాబట్టి వీడు ఏం చేస్తాడంటే, వీడికున్న పవర్స్ని బట్టి, వీడికున్న అధికారమును బట్టి, లూసిఫర్ వీడికి ఇచ్చిన ఆ యొక్క శక్తిని బట్టి ప్రపంచాన్ని వాడి ఆధీనంలోకి తెచ్చేసుకుంటాడు, వాడి స్వాధీనంలోకి తెచ్చేసుకుంటాడు. ప్రపంచంలో నకిలీ శాంతిని తీసుకొస్తాడు. ముఖ్యంగా ఈ విషయంలోనే అర్థమైందా యూదులు నమ్మడానికి కారణం. పాయింట్ టూ ఏంటంటే, వీడికి ఇవ్వబడిన అధికారమును బట్టి పాలస్తీనా ఇస్రాయేల్ మధ్య ఉన్నటువంటి సమస్యని సాల్వ్ చేస్తాడు. అది ఈ సమస్యని సాల్వ్ చేసినప్పుడు ఇస్రాయేలీలు ముఖ్యంగా ఇతనే మేము చూ ఎదురు చూస్తున్నా చెప్పండి మెస్సియా అని నమ్ముతారండి. అదే నేను రబ్బీతో మాట్లాడినప్పుడు, యూదు రబ్బీతో మాట్లాడా, మీరు ఎలా మెస్సయ్యను గుర్తిస్తారంటే, ఇప్పుడు ప్రధానమంత్రి మన దేశాన్ని ఏలుతున్నాడు, ఆయన ప్రధానమంత్రిని గుర్తించాం కదా, అట్ట ఎవరు ప్రపంచాన్ని ఏళ్తాడో అప్పుడు ఆయనే మెస్సయ్యను గుర్తిస్తామన్నారు వాళ్ళు. అంటే దాని అర్థం ఏంటి? క్రీస్తు విరోధిని వాళ్ళు మెస్సయ్యగా గుర్తిస్తారు, అంగీకరిస్తారు. ఎందుకంటే వాడు వాళ్ళ సమస్య అతనే సాల్వ్ చేస్తాడు, యుద్ధంలో కూడా హెల్ప్ చేస్తాడు, దేవాలయాన్ని వాడే కట్టిస్తాడు.
అర్థమైందా? నెంబర్ త్రీ, పరిశుద్ధులతో ఏం చేస్తాడు? యుద్ధం చేస్తాడు. పరిశుద్ధులతో ఏం చేస్తాడు? యుద్ధం చేస్తాడు. అంటే ఏంటి? అప్పుడు అప్పటికి త్రీ అండ్ అయిపోయింది, త్రీ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది అప్పటికి. ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్ అంతా చెప్పండి చెప్పండి నకిలీ క్రీస్తు రూపాన్ని చూపిస్తాడు. క్రీస్తు విరోధం అంటే అర్థమైందండి. ఓకే, జాగ్రత్తగా విన్నారు కదా. అయితే ఫోర్త్ వన్కి వస్తున్నాను. నాలుగు పాయింట్లు ఇందులో. నాలుగోది ఏంటంటే, ఈ లూసిఫర్ను ఎవరు ఆరాధిస్తారంటే జీవగ్రంథములో ఎవరు పేరు లేదో వాళ్ళు. ఎనిమిదో వచ్చిన చదువు పాప.
భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడిన గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారం చేయుదురు.
అంతేనండి, వాడిని ఎవరు ఆరాధిస్తారంటే వాళ్ళే ఆరాధిస్తారు, ఇంకెవరు ఆరాధించరు. పరిశుద్ధులతో యుద్ధం అంటే దేవుని కొరకు చనిపోతారండి. చాలామంది చనిపోతారు, వాళ్ళు అసాక్షులు అయిపోతారు, యూదులు కానీ అన్యులు కానీ చనిపోతారండి. మీకు గుర్తుందా ప్రకటన గ్రంథములో, నాదా సత్యస్వరూపి ఎందాక నీవు మాకు తీర్పు తీర్చక ఎందువ, బలిపీఠము కింద ఆ హతసాక్షులైన ఆత్మలు దేవునికి ఆర్తధ్వని చేస్తున్నాయి. న్యాయమైన తీర్పు కోసం అడుగుతున్నారండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు మీరు. Okay, final last fifth one చెప్పి క్లోజ్ చేస్తాను. పాప తొమ్మిది పది వచనాలు.
ఎవడైనను చెవిగలవాలైతే వినుగాక.
అంటే చెవులు లేవా మనకు? చెప్పాలి. చెవి గలవాడంటే అర్థం ఇవన్నిటిని ఏం చేయాలి? గ్రహించాలి. పరలోకంలో చెవులు ఉన్నాయి కొన్ని టేబుల్ మీద. ఒక ఆయన అడుగుతున్నారు, అయ్యా దేవదూతని, ఈ చెవులు ఏంటి అని. భూమి మీద చెవి చేసే పని చెవి చేసింది, కానీ మనిషి చేసే పని మనిషి చేయలా. అది చెప్ ఏదో చెప్పండి ఒకసారి. ఇప్పుడు చెవి చేసే పని చెవి చేసింది, కానీ మనిషి చేసే పని మనిషి చేయలా. గ్రహించి అదేంటో చెప్పండి. మత్తయి సువార్త పదమూడు పంతొమ్మిది, ఎవడైనా నువ్వు దేవుని రాజ్యమును గుర్చిన వాక్యము విని వాడు గ్రహింపక, మొదటి మాట ఏంటి? బా సూపర్గా చెప్పారండి. అంటే ఆ పని ఎవరు చేశారు? చెవి. కానీ తర్వాత పని ఏం చేయాలి? మనిషి. ఏంటి ఆ పని? గ్రహించుట. ఆ పని మనిషి చేయాల, వాడు నరకాన్ని బయట చెవి పరలోకం వెళ్ళింది. అది అలంకార భాష, నిజంగా చెవులు పరలోకం పోతాయి అనుకుంటారేమో, జస్ట్ మీకు అర్థం అవ్వాలని అలా చెప్పాను. సో చెవి చేసే పని చెవి చేసింది, కానీ మనిషి చేసే పని మనిషి చేయలేదు. Be careful. చెవి గలవాడు వినుగాక అంటే గ్రహించాలి అని అర్థం అండి. ఇవన్నీ ఇప్పుడు మీరు విన్నారు కదమ్మా, విన్నారు. క్రీస్తు విరోధం అంటే ఇలా ఉంటాడు, అబద్ధం అంటే ఇలా ఉంటుంది, మోసం అంటే ఇలా ఉంటుంది. ఇవన్నీ ఏం చేయాలి మనము? గ్రహించి ఆ సమయం వచ్చినప్పుడు అప్లై చేసుకుంటే మనకు రిప్లై వస్తుంది.
ఓకేనా? లాస్ట్ పాయింట్ చెప్పి ముగించుకుందాం. ఇంకేమన్నారమ్మా?
ఎవడైనను చెరపట్టవలనని ఉన్న ఎడల వాడు చెరలోనికి పోవును. ఎవడైనను ఖడ్గము చేత చంపిన ఎడల.
చెప్పాను కదా ఇందాక మీకు పరిశుద్ధుల మీద యుద్ధం అన్న కాడ ఈ పాయింట్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అయింది. అంటే దాని అర్థం ఏంటంటే అండి, విపరీతమైన శ్రమలు వస్తాయి ఆనాటి విడవబడిన వారికి. అంటే పరిశుద్ధులే వాళ్ళు యేసుప్రభు నమ్మారు. అట యూదులకి ఇట అన్యులకు కూడా యేసుప్రభు నమ్మిన వాళ్ళకండి మామూలు శ్రమలు కాదండి, ఇప్పటి వరకు కని వినలేదండి అలాంటి శ్రమలు వస్తాయండి పరిశుద్ధులకి. అప్పుడు ఆ టైంలో చాలామంది పరిశుద్ధులు చనిపోతారు, దేవుని పిల్లలు చనిపోతారు, చాలామంది మిగులుతారు కూడా. ఎందుకంటే వేయాల పాలనలోకి రావాలిగా, వాళ్ళు కూడా వస్తారని ఉంది. ఇలా చనిపోయిన వాళ్ళు మళ్ళీ పునరుద్ధాన శరీరంతో అక్కడికి వస్తారని కూడా ఉంది. ఓకేనండి, ఏది ఏమైనా ఫైనల్గా మనం ఇక్కడ ఐదో పాయింట్లో చూసింది ఏంటంటే, దేవుని పిల్లలారా, నిజమైన నీ రక్షణకు నిదర్శనం సహనం గుర్తు. చెప్పండి ఏమన్నాను? నిజమైన నీ రక్షణకు నిదర్శనం చెప్పాలి సహనం. అంద చెప్పండి సహనం. ఏమండి, నీ భర్త హింసిస్తుంటే, భార్య హింసిస్తుంటే, పిల్లలు హింసిస్తుంటే, పక్క వాళ్ళు హింసిస్తుంటే, తోబుట్టువులు హింసిస్తుంటే, రక్త సంబంధాలు హింసిస్తుంటే, నీ సొమ్ము దోచుకుంటే, నీకు అన్యాయం చేస్తే, నీకు కీడు చేస్తే, అయినా నువ్వు భరించి సహించి ఓర్చుకొని క్షమిస్తున్నావంటే నిజమైన క్రైస్తవుడవు అని అర్థమండి. ఏముందండి లాస్ట్లో? ఇందులో పరిశుద్ధుల
ఈ విషయంలో పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును కనబడును.
అదండి. పాఠం సమాప్తం. ఏంటి మన అంశం ఈరోజు? పైకి క్రీస్తుల, లోన మృగముల సముద్రము నుండి బయటకు వచ్చినది ఏమిటి? ఎవరంటే క్రీస్తు విరోధి. ఆన్సర్ ఏంటి చెప్పండి? క్రీస్తు విరోధి. వీడు మనుషులు ఏం చేస్తాడు? మోసం చేస్తాడు, అనేకులు నమ్మించి గొంతుకొస్తాడు. వీడి కక్ష ఏంటండి? వీడి కక్ష ఏంటి? లూసిఫర్ కక్ష, మనుషుల మీద కక్ష ఏంటండి? దేవుని పిల్లలకు దేవుడు ఏం చేశాడు? పరలోకం. కానీ పడిపోయిన సాతాను దూతలకు ఏం చేశాడు? నరకం. మాకేమో నరకం, వీళ్ళకేమో పరలోకం. అయితే దేవుడు మనిషికి ఏమి ఇచ్చాడండి? స్వేచ్ఛ. ఇప్పుడు ఈ స్వేచ్ఛతో ఏం చేయొచ్చండి మనుషుల్ని? వాడి రాజ్యంలోనికి ఆకర్షించు. ఇదండి ప్లాను. కాబట్టి బీ కేర్ఫుల్. నీకు ఇవ్వబడిన స్వేచ్ఛను బట్టి. అందుకే ఒక భక్తుడు అన్నాడు కదా, మరణాన్ని జీవాన్ని మన ఎదుటే ఉంచెను, ఎంచుకునే స్వేచ్ఛను మన చేతికిచ్చెను, ఏమి చేతువో సృష్టికర్త యేసుని, మంచి దేవుడు, భలే మంచి దేవుడు. ఏం చేశాడండి? మరణాన్ని జీవాన్ని మనకి మన చేతుల్లో పెట్టి ఎంచుకునే స్వేచ్ఛను మనకి.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, ఇంతవరకు మేము ప్రకటన గ్రంథం పదమూడు అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలు, వచనం వెంబడి వచనాల్లో క్రూర మృగమును గూర్చి ఐదు సంఘటనలు వివరంగా చెప్పినందుకు మీకు మహిమ కలుగునుగాక. క్రీస్తు విరోధి పైకి ఎలా ఉంటాడో, లోన ఎలా ఉంటాడో మరి చెప్తూ, మా హృదయము అలా ఉంటే వారు సాతాను సంబంధులని, మా హృదయ స్థితి కష్టకాలములో, శ్రమల కాలములో, వేదన కాలములో, బాధల్లో ఒరిజినాలిటీ బయటికి వస్తే అది నిజమైన క్రీస్తు సంతానానికి గుర్తని ఈరోజు నేర్పిన పాఠం కొరకై స్తోత్రాలు. కాబట్టి శ్రమల కాలములో మా నిజమైన ఓర్పు, మా నిజమైన విశ్వాసం, మా నిజమైన నీ పరిశుద్ధత, నీతి అనేది కనబడుతుందని నేను నీ పిల్లలు నేర్చుకున్న పాఠాన్ని బట్టి ఇంకా పవిత్రతలో, పరిశుద్ధతలో నేను ఎదుగునట్లు, నీ పిల్లలు ఎదుగునట్లు మమ్మల్ని సిద్ధపరిచి క్షణ క్షణము నీ రాకకు సిద్ధం చేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.